హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు పల్లీల చట్నీ రోట్లో చేస్తున్నాను. ఎందుకు అంటే కరెంటు లేదు, కరెంటు పోయింది ఈరోజు పొద్దున్నే, ఇంకా తప్పదు కదా రోట్లో చేస్తున్నాను. కానీ టేస్ట్ అయితే సూపర్ సూపర్ వచ్చింది. ఏమీ లేదు, పల్లీలు తర్వాత వచ్చేసి ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. కొంచెం కడాయిలో ఆయిల్ వేసి బీరకాయ, పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి కొత్తిమీర వేసి ఆయిల్లో బాగా మగ్గించేసాను అనమాట. టమాటా వేయలేదు, టమాటా వేయకుండా బీరకాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి ఆయిల్ వేసి బాగా మగ్గించేసిన తర్వాత ఇలాగ రోట్లో పల్లీలు, ఉప్పు దంచి ఇవి వేసి దంచేస్తున్నాను చూడండి. చాలా బాగుంది. అన్నంలో కూడా చాలా టేస్ట్ ఉంటుంది, నిజంగా చెప్తున్నాను. అస్సలు మనకి కష్టం అనిపిస్తుంది రోట్లో దంచాలి అంటే. దంచేసాను అనమాట. ఎంత టేస్ట్ వచ్చిందంటే అంత టేస్ట్ వచ్చింది చట్నీ. సూపర్ సూపర్ ఉంది. ఇదిగోండి, కరెంటు పోయింది కదా, ఇంకా తప్పదు రోట్లో చేసుకోండి. ఇక వెల్లుల్లి వేసేసాను కొంచెము. కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత దోశ రెడీ అయిపోయింది. వేడి వేడి దోశ, బీరకాయ చట్నీ. బీరకాయ ఖచ్చితంగా బీరకాయనే వేసాను, చూపించలేదు కదా, అందుకే గ్రీన్ కలర్లో ఉందన్నమాట. ఇదిగోండి, స్కూళ్ళు ఓపెన్ అయిపోయినాయి. స్కూల్కి వెళ్ళమంటే ఖాళీ బ్యాగ్, ఇందులో పుస్తకాలు ఉండవు, ఏముండవు. వాళ్ళ అన్నోళ్ళు పోతుంటే జస్సు ఈయన పేరు వెళ్ళి వచ్చేసాడనమాట. ఏమి స్కూల్కి వెళ్ళలేదు అంటే నేను వెళ్ళను స్కూల్కి అని చెప్తున్నాడు. బస్సు ఎక్కించి వాళ్ళ అన్నోళ్ళకి తిరిగి వచ్చేస్తాడు. బ్యాగ్ ఏమో తగిలించుకుంటాడు, రెడీ అవుతాడు, టిఫిన్ చేస్తాడు. ఖాళీ బ్యాగ్, అందులో ఒక్కటి పుస్తకం ఉండదు. స్కూల్కి వెళ్ళే మాదిరిగా వెళ్తాడు, ఆంటీ బాయ్ అని చెప్పి వెళ్తాడు. బస్సు పిల్లలు ఇంకా బస్సు ఎక్కిన తర్వాత వాళ్ళ అన్నోళ్ళకి బాయ్ చెప్పి ఏదైనా ఇలాగ కొనుక్కొని ఇంకా తిరిగి వచ్చేస్తాడు అనమాట. రా స్కూల్కి వెళ్దాం రా అంటే రాను రాను అని చెప్తున్నాడు.
ఇదిగోండి, స్కూల్ ఫీజులు అయితే పేరెంట్స్కి వాయించేస్తున్నారులేండి. ఇంత చిన్న పిల్లోనికి కూడా మామూలుగా లేవు ఫీజులు. ఫీజులకే ఆరిపోతున్నారు పేరెంట్స్ అయితే. చాలా ఎక్కువ ఉన్నాయి ఫీజులు అయితే పిల్లలవి. ఇదిగోండి, పాయసం చేస్తున్నాను, ఈవినింగ్ టైం అన్నమాట. ఎంత టేస్ట్ ఉందంటే పాయసము. ఫస్ట్ వేడి సేమ్యాలు, కొంచెం సేమ్యాలు నెయ్యిలో ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాక ఏం చేసినానంటే కొంచెం ఒక రెండు గ్లాసులు నీళ్ళు బాయిల్ చేసి ఉడికేటప్పుడు సేమ్యాలు వేసేసాను. సేమియా కొంచెం ఉడికిన తర్వాత బెల్లం వేసేసి తర్వాత పాలు వేడి చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. పాలు అప్పటికప్పుడు ఊరికే పాయసము చెయ్యాలి అని కాదు, ఏదో చేద్దామని చెప్పేసి చేశాను అనమాట. తినాలి ఇవి స్వీటు ఈవినింగ్ టైము అని చెప్పి చేసుకున్నాను అనమాట. ఇంకా అంతే, సేమియా పాయసం అయితే చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ టేస్టీ అయిన సేమియా పాయసము. సేమియాలు నెయ్యిలో ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఒక గ్లా రెండు గ్లాసులు నీళ్ళు బాయిల్ అయ్యేటప్పుడు ఒక సేమియాలు వేసేసిన తర్వాత కొంచెమే బెల్లము, ఎక్కువ తీయగా వద్దు, కొద్దిగా బెల్లము చక్కెరను మీ ఇష్టం వేసిన తర్వాత బాగా ఉడికిన తర్వాత ఇలాగ పాలు వేసేసి ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా ఏం చేశానంటే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి కలిపేసాను అంతే. చాలా ఈజీ సింపుల్ టేస్టీ అయిన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఏదో ఒకటి పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, వచ్చిన తర్వాత పిల్లలకు ఏదో ఒకటి చేసి పెడితే పిల్లలు హ్యాపీగా తింటారు. తర్వాత హోంవర్క్లు చేసుకున్నాక ఎనర్జీ వస్తుంది అన్నమాట వాళ్ళకి. వాళ్ళ ఇంట్లోకి రాగానే వాళ్ళతోటిగా మంచిగా నవ్వుతూ మాట్లాడి ఏదో ఒకటి ఇంట్లో స్నాక్స్ చేసినది వాళ్ళకి తినిపించి బాగా కొద్దిసేపు ఆడుకో అని చెప్పి మీరు కూడా వాళ్ళతోటిగా కాసేపు ఆడుకొని తర్వాత హోంవర్కులు చేపించండి. పిల్లలు స్కూల్లో చదివినది అంత గుర్తు చేసి ఏమేమి చేసినారు ఈరోజు స్కూల్లో, మళ్ళీ మీరు చదివించి హోంవర్కులు అన్నీ రాపిస్తే పిల్లలు మంచిగా ఉంటారన్నమాట. రాగానే కొంతమంది ఇండ్లల్లో అయితే పిల్లల ఈపుల పైన జొన్న రొట్టెలు పడుతుంటాయి, టపా టపా టపా, ఆ బూట్లు అక్కడ వేసేసినావు, ఆ బ్యాగ్ అక్కడ వేసేసినావు, ఆ డ్రెస్ అక్కడ పారేసినావు అని. అలా చెయ్యొద్దండి పిల్లలు.